ఆన్లైన్లో ఆస్తి పన్ను వివరాలు, పంచాయతీలో నగదు రహిత వసూళ్లు. గ్రామ పంచాయతీల్లో ఆస్తి పన్ను వివరాలు ఆన్లైన్ చేసే ప్రక్రియ పూర్తయింది. 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ప్రజలకు ఆన్లైన్లోనే డిమాండ్ నోటీసులు జారీ చేయనున్నారు. పన్ను వసూళ్లు నగదు రహితంగా చేపట్టనున్నారు. ఆన్లైన్, వాట్సాప్ ద్వారా వసూళ్లకు రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ ఏర్పాట్లు చేస్తుంది. పన్ను విధింపు నుంచి వసూళ్ల వరకు పూర్తి పారదర్శకత కోసం ప్రభుత్వం గత ఏడాదిగా చేస్తున్న ప్రయత్నం కొలిక్కి వచ్చింది. పంచాయతీ రికార్డులో ఉన్న 87 లక్షల ఇల్లు, భవనాలు, దుకాణాలు వివరాలు స్వర్ణ పంచాయతీ పోర్టల్లో అప్లోడ్ చేశారు. వీటి పునఃపరిశీలన ప్రక్రియ కూడా ఇటీవలే పూర్తయింది. వీటి ద్వారా ప్రజలకు నోటీసులు ఇచ్చి ఆస్తి పన్ను వసూలు చేయనున్నారు. గత ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పంచాయతీల్లో పాత బకాయిలతో కలిపి 650 కోట్లు ఆదాయం వచ్చింది. ఈ ఏడాది 750 కోట్లు పైగా వస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. పంచాయతీలో ఆస్తి పన్ను వసూళ్లు వైకాపా ప్రభుత్వ హయాంలో అస్తవ్యస్తంగా తయారయ్యాయి. ప్రభుత్వ పర్యవేక్షణ లోపించడంతో ప్రజల నుంచి ఎంత వసూలు చేశారో, పంచాయతీ బ్యాంకు ఖాతాలో ఎంత జమ చేశారో కూడా కార్యాలయాల్లో సరైన లెక్కలేవు. చాలామంది కార్యదర్శులు పన్ను మొత్తాన్ని జేబులో వేసుకుని సొంత అవసరాలకు వాడుకున్నారన్న ఫిర్యాదులు వచ్చాయి. కొన్ని చోట్ల సర్పంచులు వీరికి సహకరించారు. పంచాయతీల ఆదాయ వనరులు అత్యంత కీలకమైన ఆస్తి పన్ను వసూలు అవినీతి అక్రమాలకు చెక్ పెట్టాలని కూటమి ప్రభుత్వం ఏడాదిగా పలు చర్యలు చేపట్టింది. ఈ క్రమంలోనే స్వర్ణ పంచాయతీ పేరుతో ఒక పోర్టల్ ప్రారంభించింది. పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ కార్యాలయం IT విభాగం ద్వారా ఇల్లు, భవనాలు, ఇతర ఆస్తుల వివరాలు పోర్టల్లో అప్లోడ్ అయితే చేయించారనమాట. ఇప్పుడు అన్నీ ఎవరైతే ఈ అవినీతి అధికారులు ఉన్నారో వారికి చెక్ పెట్టడం, అదేవిధంగా సాధారణ ప్రజలందరికీ కూడా వాట్సాప్ ద్వారా, ఆన్లైన్ ద్వారా నోటీసులు అయితే పంపించి ఆన్లైన్ ద్వారానే బిల్లు అయితే కట్టే విధంగా అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో మనకి ఆస్తి పన్ను అనేది ఇప్పుడు అంతా ఆన్లైన్లో అయితే కట్టాలన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఉద్యోగులకు సంబంధించి కూడా, సో ఉద్యోగులు ఎవరైతే అవినీతి చేశారో వారందరినీ కూడా పట్టుకునేందుకు ఇదైతే ఉపయోగపడుతుందని చెప్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.